గెస్టులందరూ వచ్చిన తర్వాత రమాదేవి, హర్ష ఇద్దరు కూడా స్టేజ్పై నిలబడి ఉంటారు. అప్పుడే వాళ్ళ ముందు కేక్ తెచ్చి పెట్టడంతో వాళ్ళిద్దరూ కేక్ కట్ చేయడానికి రెడీగా ఉంటారు. హర్ష, రమాదేవి ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషంగా కేక్ కట్ చేద్దామని కత్తిని కేక్పై పెడతారు. అయితే అప్పుడే చామంతి వాళ్ళమ్మ శ్యామల పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి కేక్ ఉన్న టేబుల్ని, కేకుని మొత్తం కూడా తోసి కింద పడేస్తుంది. దాంతో వెంటనే రమాదేవి కోపంతో రగిలిపోతూ స్టేజ్ దిగి వచ్చి శ్యామలని తిడుతూ ఉంటుంది. 25 సంవత్సరాల పెళ్లి రోజు వార్షికోత్సవాన్ని మేము సంతోషంగా జరుపుకుంటుంటే ఇలా కేకుని నేలపాలు చేస్తావా? నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు? నీకు అసలు బుద్ధుందా? ఇలాంటి పని చేసినందుకు నిన్ను అని వెంటనే ఆవిడ చెంప పగలగొడుతుంది. అయితే ఆ దెబ్బ శ్యామలపై పడకుండా వెంటనే చామంతి వచ్చి అడ్డుగా నిలబడడంతో అలా రమాదేవి చామంతి చెంప పగలగొడుతుంది. దాంతో ప్రేమ్, హర్ష, రోజా, అరుణ్ అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక చామంతి చెంపపై చెయ్యి పెట్టుకొని చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ రమాదేవి వైపు చూస్తూ ఉంటుంది.